హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మేడే రోజు పొద్దున్న వీడియో అండి. పొద్దున్న షూట్ చేశాను, అంటే 11 o'clockకి అలాగా. యాక్చువల్గా ఆంటీ 8:15 అలా వెళ్ళిపోయింది. నేనేమో వాకింగ్కి 8:35కి అలా వెళ్ళాను అనమాట. అసలు మిట్ట మధ్యాహ్నం వాకింగ్ చేస్తే ఎలా ఉంటుంది, అంత ఎండ ఉందన్నమాట. అయినా కానీ ఒక 1 అవర్ వాకింగ్ చేసేసి వచ్చాను. ఈరోజు హాలిడే కదా అని చెప్పి లేట్గా లేచాను అనమాట. 6 o'clock అలా లేచాను. లేదు అని అంటే మ్యాక్స్ 5:15కి అలా లేచేస్తాను, వాకింగ్కి వెళ్ళి రావాలి కదా అందుకని చెప్పి. ఆంటీ వచ్చేటప్పటికే వంట కూడా చేసేసాను, అన్నం వండటం తప్ప మిగతావన్నీ చేసేసాను అనమాట. ఈరోజు పిండి రుబ్బాను, అదంతా నేను మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ చాలా thanks అండి. నా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. నా videos maximum daily vlogs, street shopping vlogs ఇలాంటివి ఉంటాయండి. ఎక్కడో చోట ఏదో ఒకటి మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు పొద్దున్న వాకింగ్కి వెళ్ళానని చెప్పాను కదా, వచ్చిన తర్వాత ఫేస్ ప్యాక్ వేసుకొని తల స్నానం చేసి ఆ తర్వాత దేవుడికి దీపం పెడుతున్నాను అనమాట. ఈరోజు దేవుడి సామాన్లు కడిగిపించాను ఆంటీతో, అవే బయట నుంచి తీసుకొని వచ్చి ఇదిగో రెడీ చేస్తున్నాను అనమాట దేవుడికి దీపం పెట్టుకోవడానికి. నిన్న పువ్వులు అంటే మంగళవారం నాడు సంతకి వెళ్ళాను, పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ కొన్ని పువ్వులు 30 రూపీస్ అండి, చాలా రేటు ఉన్నాయి. గులాబీ పువ్వులు అయితే అసలు వద్దని చెప్పాను. అవి ఎర్రగా ఉన్న పువ్వులు అయితే కొంచెం మనం తెచ్చేటప్పటికే వడిలిపోయినట్టు ఉంటున్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పి అవి వద్దని ఈ చామంతి పూలు ఒకటే తెచ్చాను అనమాట. దేవుడికి దీపం పెట్టేసిన తర్వాత పొగేసాను ఇంట్లో. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, నేను గుగ్గిలము అలాగే సాంబ్రాణి రెండు కలిపి పొగేస్తాను. Temple Vibes వచ్చేసినట్టు ఉంటుందండి నిజం చెప్పాలంటే. బేసిక్గా ఇంకొకటి ఏంటంటే మా ఇల్లు మ్యాక్సిమం ఎక్కడా ఖాళీ లేకుండా అన్ని వస్తువులు ఉంటాయి కాబట్టి నా ఫీలింగ్ ఇది. సో కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది మా ఇంట్లో అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా ఇల్లంతా పొగేశాను ఈరోజు. అసలు నేను పొగేయక ముందరే దేవుడి దగ్గర సాంబ్రాణి కడ్డీ వెలిగించి తులసమ్మ దగ్గర దీపం పెట్టి రావడానికి వెళ్ళాను అనమాట. అప్పటికే మ్యాక్సిమం ఆ కడ్డీ అంతా వెలిగి ఇంగో ఇంత పొగ అయితే వచ్చేసింది. నేను ఇంకా అందులో కొంచెం గుగ్గిలం సాంబ్రాణి వేసి ఇంకా ఇల్లంతా తిప్పుతున్నాను అనమాట. బెడ్రూమ్స్లో కూడా వేసాను పర్టికులర్గా ఈసారి, అలాగే కిచెన్లో కూడా కంప్లీట్గా వేసేసాను అనమాట. కొంచెం ఇలాగ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది first of all. Second thing ఏంటి అని అంటే ఓన్లీ పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదండి. మీలో ఎంతమందికి ఇష్టం ఇలాగ వేసుకోవడం అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నాకు ఇది ఉంది కదా మట్టిది, మనము సాంబ్రాణి వేసుకునేది, అది కూడా వేడెక్కిపోయింది అనమాట. ఈరోజు అంత వేడిగా ఉంది. ఇంక ఇల్లంతా తిప్పేసిన తర్వాత దీన్ని దివాన్ కింద పెడతానండి. దివాన్ కింద పెడితే ఏంటంటే ఇంకా ఎక్కువ పొగొస్తుంది అని ఫీలింగ్ అనమాట నాకు. ఇంకొకటి ఏంటంటే ఇలా పొగొచ్చినప్పుడు వింటర్ అలా పర్వాలేదు, కానీ ఇప్పుడైతే ఉడుకు మామూలుగా లేదనమాట. ఇంకా తలుపులన్నీ అలా వేసేసే ఉంచాను, తలుపులు అయితే తీయలేదు. ఇదిగో ఆంటీ వెళ్ళిపోయిందని చెప్పాను కదా త్వరగానే, 11:30 అలా అనమాట. ఈ క్లిప్పింగ్ తీసేటప్పటికి గిన్నెలన్నీ ఆరిపోయినాయి, అంటే నీళ్ళు వాడిపోయినాయి, గిన్నెలు సర్దేస్తున్నాను. ఇంకొక పక్కనేమో ఒక 2 డేస్ నుంచి నేను మజ్జిగ చేద్దామని చెప్పి ఆ బాక్స్ బయట పెడతాం, మళ్ళీ లోపల పెడతాం, బయట పెడతాం, లోపల పెడతాం, ఇలాగే అవుతుందన్నమాట. ఈరోజైతే వెన్న చేసేసాను ఫైనల్గా. కొంచెం సమ్మర్ కదండి, ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే నాకు తెలిసి మ్యాక్సిమం వెంటనే అయిపోతుంది వెన్న, అంత ఎక్కువ ఏం కష్టపడట్లేదు. అందుకని చెప్పి వెన్న చేసేసి మళ్ళీ ఈ మజ్జిగ బేసిక్గా నాకు ఇష్టం అన్నమాట. ఈ మజ్జిగ పోసుకొని అన్నం తింటాం, నేను ఇదే పోసుకొని అన్నం తిన్నాను అనమాట. ఈరోజు గిన్నెలు అయితే సర్దేస్తున్నాను. బేసిక్గా నాకు గిన్నెలు సర్దడం అన్న సర్దడం ఏదైనా కానివ్వండి, సర్దడం అంటేనే నాకు చాలా ఇష్టము. బట్టలు సర్దడం కానీ, గిన్నెలు సర్దడం, ఇల్లు సర్దుకోవడం, ఇలాంటివి ఏవైనా కానీ సర్దడం అంటే భలే ఇష్టం. ఆర్గనైజింగ్ బాగా చేస్తాను నేను, అంటే ఈజీగా ఐడెంటిఫై చేసేలాగా ఉంటుంది అనమాట. కొంచెం అలా నాకు ఇష్టం అనమాట. నేను ఇదివరకు వీడియోస్లో కూడా చాలా చెప్పాను కదా, ఇలాగా నాకు గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం ఇలాంటివి అంత ఇష్టం ఉండదు, కానీ ఇలాంటివి సర్దడం అంటే భలే ఇష్టము. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అన్నం వండుతున్నాను అనమాట. బ్రౌన్ రైస్ ఏ రోజైనా ఏ వారమైనా కానీ బ్రౌన్ రైస్ కంపల్సరీగా తినాలి. వైట్ రైస్ మొత్తం బంద్ చేశాను. ఇప్పుడప్పుడే మ్యాక్సిమం వైట్ రైస్ తినను, కొంచెం బ్రౌన్ రైస్ తిందామని డిసైడ్ అయ్యాను అనమాట. గిన్నెలు ఖాళీ చేసిన బుట్టను బయట పెట్టేసి ఇంకా బియ్యం కడుగుతున్నాను. యాక్చువల్గా ఈరోజు మామిడికాయ పప్పు చేశాను. పప్పుచారు లాగా అనుకున్నాను కానీ అది పప్పే అయింది. ఏంటో నేను ఎప్పుడు మాది పప్పుచారు బ్యాచ్ అనమాట, నాకు ఇష్టం పప్పుచారు అంటే. పప్పుచారు చేద్దామని అనుకుంటాను కానీ ఏంటో ఎక్కువ నీళ్ళు పోస్తే మరీ పలచగా అయిపోద్దేమో అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట నాకు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం నీళ్ళు పోసి పప్పుని ఉడకబెట్టాను అనమాట. ఈరోజు ఆంటీ వచ్చేసరికి పప్పు కూడా చేసేసాను. ఇంకొకటి ఏంటి అని అంటే నిన్నటి వీడియోలో చూపించాను కదండి, పప్పు మినపప్పు నానబెట్టాను అని చెప్పి అది కూడా ఈరోజు గ్రైండ్ చేశాను అనమాట. నేను ఎప్పుడు కూడా గ్రైండర్లోనే వేస్తాను. ఫస్ట్ టైం ఇడ్లీ పిండి ఈరోజు మిక్సీలో పట్టాను అనమాట. అది బాగానే ఫర్మెంట్ అయింది, చూపిస్తాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. నాకు కూడా మా వదిన చెప్పిందనమాట ఇలా చేయమని చెప్పి, కొంచెం హెల్దీ అని. సో అలా చేశాను అనమాట. బియ్యం కడిగేసి ఇంకా పొయ్యి మీద పెట్టేశాను. 2.5 గ్లాసులు పోయాల్సింది అని అనిపించింది, ఎందుకంటే ఈరోజు మామిడికాయ పప్పుచారు కదా, పప్పులోకి ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది కదా అన్నము, అందుకని చెప్పి. ఏంటి ఇలా నీళ్ళు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఈ నీళ్ళు మనవి వాటర్, మన మొక్కలు నీళ్ళల్లో ఉంటాయి కదా, అవి ట్యాప్లో నుంచి అప్పటికప్పుడు పడితే వేడిగా ఉంటుందని ముందరే పట్టి కొంచెం సేపు అట్టి పెట్టినా అనమాట. అయితే అవి కొంచెం చల్లబడతాయి కదా, చల్లబడినాయా లేదా అని చెప్పి టెస్ట్ చేస్తున్నాను. ఒక పక్కనేమో ఇది ఇలా ఇలా తిప్పుతూ ఉండాలి, ఇంకొక పక్కన వచ్చి నీళ్ళు ఫిల్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఈ మధ్యన లోపల పెడుతున్నాను కాబట్టి బాగానే ఉంటున్నాయి అని అనిపించింది. ఈ నీళ్ళు అయితే ఫస్ట్ వంటగదిలో ఉన్నాయి కదా మొక్కలు, అక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నానండి. ఈజీ యాక్సెస్ ఉంటుంది కదా. మోరోవర్ రెండు కొంచెం నిండుగానే ఉన్నాయి, గ్లాసు ప్లస్ చిన్న డొక్కు కూడా, అందుకని చెప్పి వంటగదితోనే స్టార్ట్ చేశాను అనమాట. పాపం ఎన్ని నీళ్ళు ఇంకిపోతున్నాయంటే చాలా నీళ్ళు తాగుతున్నాయి ఇవి కూడా. వీటిల్లోనే కాదు, మట్టిలో పెట్టిన మొక్కలు ఉంటాయి కదా, వాటికి కూడా పోసాను అనమాట ఈరోజు. పొద్దున్నప్పుడైతే, సాయంత్రం అప్పుడైతే ఇంకా బయట పెట్టేశాను ఈ రోజుకైతే. సో ఈ మొక్కల్లో నీళ్ళన్నీ ఫిల్ చేస్తున్నాను అనమాట. ఏవైతే నీళ్ళల్లో పెరిగే మొక్కలు ఉంటాయో అవన్నీ ఫిల్ చేశాను. కొంచెం ఐస్ క్యూబ్ ఎత్తే బాగుండేది అని అనిపించింది నాకైతే, కానీ మళ్ళీ అలాగేస్తే చచ్చిపోతాయేమోలే ఎందుకులే అని చెప్పి ఇంకా అది వేయలేదు. అది వేస్తే ఒక్కొక్కసారి మొక్కలకి, నా చిన్నప్పుడు అయితే అనేవాళ్ళు ఐస్ మొక్కలు వేసి నీళ్ళు మొక్కలకు పోయకూడదు అని చెప్పి, మరి అది నిజమో అబద్ధమో తెలియదు కానీ అది ఎత్తే చచ్చిపోతాయి అని అన్నారు కదా అని చెప్పేసి ఇంక నేను కూడా వేయలేదన్నమాట. కొంచెం సేపు ఇలా బయట పెట్టి పక్కన అప్పటికప్పుడు పట్టిన నీళ్ళు అయితే చాలా వేడిగా ఉంటున్నాయి అనమాట ట్యాప్ నుంచి వచ్చేయి, అందుకని చెప్పేసి పక్కన కొన్ని నీళ్ళు పెట్టి ఇలా పోద్దామని ఇంకా అనుకున్నాను. ఈ రోజు నుంచి అయితే సాయంత్రం అప్పుడు కూడా మొక్కలకి నీళ్ళు పోయాలని డిసైడ్ అయ్యాను. చాలా వేడిగా ఉంటుందండి, మామూలుగా లేవు ఎండలైతే విపరీతంగా ఉన్నాయి. ఈ రోజు నుంచి కొంచెం గాలి కూడా వేస్తుంది, ఇంకా అది గాల్పు లెక్క అయిపోతుంది, అంత భయంకరంగా ఉన్నాయన్నమాట. ఇంగో నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ మీద కూడా ఒక మొక్క పెట్టానండి, అదైతే మర్చిపోయాను అనమాట.
ఇంక మళ్ళీ కొంచెం సేపు ఉన్నాక ఏదో మర్చిపోయాను ఏదో మర్చిపోయాను అనే ఫీలింగ్లో ఉన్నాను. ఇంకా ఆ మొక్కకు కూడా నీళ్ళు పోసాను, అంటే అది కూడా వాటర్లోనే వేసానులేండి. ఇంకో మట్టిలో పెట్టిన మొక్కలకు కూడా నీళ్ళు పోసేసాను. ఇదిగో డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టింది అయితే ఇదే, మంచిగా ఉంటుంది ఇదైతే. ఇందులో నేను ఎప్పుడు చెయ్యి పెట్టి చూస్తానండి. ఈ రూమ్లో కొంచెం చల్లగా ఉంటుంది కదా, చల్లగా ఉన్నాయా వేడిగా ఉన్నాయా అని చెప్పి అందులో నీళ్ళలో చెయ్యి పెట్టి చూస్తాను అనమాట. నేను చేసినవి అయితే ఇవే. ఈరోజు మామిడికాయ పప్పు చేశాను. అలాగే ఇందులోకి కాంబినేషన్గా ఆమ్లెట్ వేద్దామని చెప్పి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి రెడీగా పెట్టాను. నిజం చెప్పాలంటే నాకు ఇలాంటి పనులు అస్సలు ఒళ్ళొంగదనమాట. ఉత్తి ఆమ్లెట్ అన్నా వేస్తాను కానీ ఉల్లిపాయ ముక్కలు అయితే కొయ్యను. ఇది వచ్చేసి రాగి పిండి కలిపిన ఇడ్లీ బ్యాటర్ అనమాట. ఇది ఎలా కలిపాను అని అంటే ఒక గ్లాసు మినుములు నానబెట్టాను, ప్లస్ ఒక గ్లాసు ఇడ్లీ నూక, అలాగే ఒక గ్లాసు రాగి పిండి అనమాట. ఇది నాకు వదిన చెప్పింది క్వాంటిటీ ఏది ఎంత వేయాలి అనేది, అలాగే చేశాను. ఆమ్లెట్ వేసేస్తున్నాను అనమాట. 2 కోడిగుడ్లు కొట్టి ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసాను. నిజం చెప్పాలంటే మా అమ్మ వల్లనే ఫస్ట్ నేను వంట చేశాను అని అంటే ఈ ఆమ్లెటే అనమాట నేను నేర్చుకున్నది అమ్మ త్రూ. ఎందుకు అని అంటే మా అమ్మకి ఆపరేషన్ అయినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాము 1 మంత్. ఆ తర్వాత మా ఇంటికి వచ్చేసామన్నమాట. మా అమ్మది అంటే మా అమ్మమ్మది మా నాన్నమ్మది ఒక్కటే ఊరు, ఎంతో దూరం ఉండదన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి కూడా. సో మా ఇంటికి వచ్చేసిన తర్వాత మా అమ్మ పనులు ఏం చేయకూడదని చెప్పి మా అమ్మని కూర్చోబెట్టి సెలవు రోజు, నిజం చెప్పాలంటే మేము స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చేసేదో మా అమ్మ మాకు కూడా తెలీదు. మేము సెలవు ఉన్న రోజున ఆదివారం సెకండ్ సాటర్డే లాగా ఉంటాయి కదా, అప్పుడైతే మాకు ఈ కోడిగుడ్డు అట్టు ఎలా వేయాలనేది మా అమ్మ మా అన్నకి నాకు కూడా నేర్పించింది అనమాట. తన వల్లే మేము ఇది నేర్చుకున్నాము. నా వంట అయితే ఫస్ట్ ఇదే నాకు వచ్చింది. తోటకూర ఏపుడు, ఇంకా క్యాబేజీ ఏపుడు ఇలా పెట్టేదన్నమాట మా అమ్మ. బేసిక్గా ఇప్పుడైతే నచ్చుతాయేమో కానీ అప్పట్లో అయితే అస్సలు నచ్చేవి కాదు. సో కోడిగుడ్డు అట్టు అయితే మేము అలా నేర్చుకున్నాం అనమాట. ఇది ఫ్లిప్ చేయడం అంటే నాకు కొంచెం భయము, కొంచెం కాదు చాలా భయము, అది ఇరిగిపోతుందేమో అని చాలా సెన్సిటివ్గా అనిపిస్తుంది నాకు. ఒక్కసారి తిప్పిన తర్వాత మళ్ళీ మంచిగానే ఉంటుంది కదండి. మీలో ఎంతమందికి ఇలా ఫ్లిప్ చేయడం భయము అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఇదిగో వంటగది అయితే ఇలా ఉంది. చాలా వేడి ఉందండి, మామూలుగా లేదు వేడైతే. ఈ వేడి మొక్కలకి తగలకూడదు అని చెప్పి ఎప్పుడు నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేసినా చిమ్నీ ఆన్ చేస్తున్నాను.
ఎస్పెషల్లీ ఎండాకాలం కదా, ఇంకా వేడిగా ఉంది, అసలు మామూలుగా లేదు. ఈరోజైతే నాకు ఫుల్ హెడేక్. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ టైం 10:30 అలా అయింది నైట్. అసలు ఎంత తలనొప్పి వస్తుందో ఇప్పుడు కూడా వేడికి ఈ తలనొప్పి అంతా. ఇంకో నేను ఒక పక్కన కదిపితే మొత్తం ఇది కదిలిపోయింది. నాన్ స్టిక్ తవ్వా కదా, అసలు ఇది తిప్పాలంటే కొంచెం భయం అనమాట. అందుకనే కొంచెం ఆగి తిప్పుతాను. ఈ అట్ల కాడ కూడా నేను మా అమ్మదే వాడుతున్నాను, నేను కొనుక్కున్నది మా అన్నయ్యకి ఇచ్చాను అనమాట. ఇంకా ఈ ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదా, ఇంకా అన్నం తినటం ఒక్కటే ఆలస్యం అనమాట. ఇంకా అన్నము యాక్చువల్గా మునగాకు అలాగే ఫ్లాక్స్ సీడ్స్ పొడి కూడా ఉంది, అది మామిడికాయ పప్పు వేసుకొని ఇంకో ఈ కోడిగుడ్డు అట్టు నంచుకొని ఫుల్గా లాగిచ్చాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మధ్యాహ్నం వరకు అయితే ఇలా గడిచిందండి. 9:20 కాదు, 1:20 అంతా మ్యాక్సిమం అన్నం కూడా తినేసాం ఇవాళ ఈ మూడిట్లతో అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.